హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్. మనకి NEET U G counselling state wise counselling తెలంగాణలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అండ్ దానికి రిజిస్టర్ చేసుకోవడానికి ఇరవై ఐదో తారీఖు జూలై ఇరవై ఐదు లాస్ట్ డేటు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పటికే చాలామంది రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేసుకున్నారు. అయితే ఈ రోజు నుంచి, సారీ నిన్నటి నుంచే మనకి ఈ ఆల్ ఇండియా కోటాకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. సో దానికి సంబంధించి మీరు ఈ వెబ్సైట్కి వచ్చి చూసినట్లయితే ఇక్కడ మనకి M C C dot N I C dot in అని ఉంటుంది. దీంట్లో ఈ మెనూలో యూజీ మెడికల్ అని ఉంటుంది. ఈ ఈ మెనూ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. దీంట్లో చూస్తే మీకు ఇక్కడ యూజీ కౌన్సిలింగ్ స్కెడ్యూల్ ఉంటుంది. ఈ స్కెడ్యూల్ మీకు ఈ విధంగా ఉందన్నమాట. సో ట్వంటీ ఫస్ట్ నుంచి మనకి ట్వంటీ ఎయిత్ వరకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఉంది. రిజిస్ట్రేషను అదేవిధంగా ట్వంటీ సెకండ్ అంటే ఈ రోజు నుంచి మనకి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ చాయిస్ ఫిల్లింగ్, లాకింగ్ ఇదంతా కూడా ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఈ లాకింగ్ అనేది మనకి ఎప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఎనేబుల్ అవుతుంది. సో ముందుగా మీరైతే ఆప్షన్స్ పెట్టేసి సేవ్ చేసుకోండి. లాకింగ్ మీరు చేసినా చేయకపోయినా ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది అనమాట. So registration plus choice filling ఈ రెండు కూడా మీరు ఈ రోజు నుంచి అయితే చేసుకునే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన రిజల్ట్ మనకి ముప్పై ఒకటో తారీఖు వచ్చే అవకాశం ఉందన్నమాట. సో అయితే దీంట్లో ఆల్ ఇండియా కోటాలో మనకి ఏమేమి ఉంటాయి అంటే ఆల్ ఇండియా కోటాలో ఎంబీబీఎస్, బీడిఎస్, అదేవిధంగా మనకి బీఎస్సీ నర్సింగ్ కూడా ఉంటుంది. యా సో ఇది మనకి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనమాట. ఇది మొత్తం యాభై ఎనిమిది పేజీలు ఉంది. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ ఆల్ ఇండియా కోటాకి సంబంధించి మొత్తం దీంట్లో దొరికిపోతుంది. దీనికి ఈ దీనికి సంబంధించిన ఈ లింక్, ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్ లింక్ నేను మన వీడియో కింద షేర్ చేస్తాను. మీరు అది కావాలంటే రిఫరెన్స్గా వాడుకొని మీరు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెక్ చేయొచ్చు. సో ఈ ప్రాస్పెక్టస్ ప్రకారంగా మనకి ఎంబీబీఎస్, బీడిఎస్, బీఎస్సీ నర్సింగ్ ఇవన్నీ ఈ కోర్సులు ఈ కౌన్సిలింగ్లో ఉంటాయన్నమాట. అయితే కాలేజెస్ ఏమి ఉంటాయనంటే కాలేజెస్ మెయిన్గా మనకి గవర్నమెంట్ ఆల్ ఇండియాలో ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజెస్ అన్నీ ఉంటాయి. వాటిల్లో ఉన్నటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్స్ దీంట్లో కౌన్సిలింగ్లో ఉంటాయన్నమాట. వాటి తర్వాత మనకి అన్ని ఎయిమ్స్ ఉంటాయి, తర్వాత జిప్మర్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. వీటిల్లో కూడా ఉన్నటువంటి అన్ని సీట్లు కూడా దీంట్లో కౌన్సిలింగ్లో ఉంటాయన్నమాట. సో అదేవిధంగా బిహెచ్యు, తర్వాత ఢిల్లీ యూనివర్సిటీ, ఇంకా కొన్ని యూనివర్సిటీలు, తర్వాత డీమ్డ్ యూనివర్సిటీస్ కూడా, ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ అన్నీ కూడా దీంట్లోనే సీట్స్ ఫిల్ చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి మల్లారెడ్డి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవి యూనివర్సిటీస్ కింద కన్వర్ట్ అయ్యాయి కాబట్టి లాస్ట్ ఇయర్ అవి ఇందులో ఉంటాయన్నమాట. ఏది మేనేజ్మెంట్ కోటా కూడా కాదు, అవి సి కేటగిరీ లెవెల్ ఫీజులు అయితే ఉంటాయన్నమాట. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ప్రస్తుతానికైతే దీనికి మీరు రిజిస్టర్ చేసుకోవడానికి, సో ఇది స్టేట్ కౌన్సిలింగ్ ఇది వదిలేద్దాము. సో ఇది మనకి రిజిస్ట్రేషన్ లింక్ అనమాట. ఇక్కడ మీరు ఈ వెబ్సైట్లో ఈ వెబ్సైట్లో ఇక్కడ new registration two thousand twenty five ఈ లింక్ క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్ అయితేనేమో ఇక్కడ సైన్ ఇన్ చేయండి, లేదు న్యూ రిజిస్ట్రేషన్ కావాలి అని అంటే ఇక్కడ న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వస్తాయి. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మీరు అగ్రి చేసినట్లయితే ఆటోమేటిక్గా ఇది నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. ఇక్కడ నుంచి మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందన్నమాట. So NEET U G roll number, application number, candidate name, mother name, date of birth and ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ సెక్యూరిటీ పిన్ ఇక్కడ మీరు ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తుందన్నమాట. సో దీనికి సంబంధించి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయడానికి ఇంకొక టూ త్రీ స్టెప్స్ ఉంటాయి, అవన్నీ కూడా మీరు కంప్లీట్ చేయొచ్చు. అయితే ఇంకా మనకి అసలు దీంట్లో ఏ ఇన్స్టిట్యూషన్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి అని తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ చూడండి, మనకి ఇంపార్టెంట్ లింక్స్ అని ఉంటుంది. దీంట్లో participating institutions details U G two thousand twenty five అని ఉంటుంది. ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ టైప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ అన్నీనా, లేకపోతే సెంట్రల్ యూనివర్సిటీసా, డీమ్డ్ యూనివర్సిటీసా, ఈఎస్ఐ కాలేజెసా, లేకపోతే All India Institute of Medical Sciences ఎయిమ్సా, లేకపోతే జిప్మరా, ఇట్లాంటివన్నీ కూడా దీంట్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిమ్స్ తీసుకున్నట్లయితే ఎయిమ్స్ అని క్లిక్ చేసి ఇక్కడ ఎన్ని ఎయిమ్స్ ఉన్నాయో అవన్నీ వస్తాయి. అన్నీ కావాలా లేదంటే ఒకటి కావాలంటే మీరు ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎంబీబీఎస్ కావాలి అని అంటే ఎంబీబీఎస్. సో ప్రోగ్రాము ఏ ప్రోగ్రామ్, ఆల్ ప్రోగ్రామ్సా ఎంబీబీఎస్ఆ, ఇలా మీరు సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేసినట్లయితే మొత్తం ఇప్పుడు మనం ఎయిమ్స్ సెలెక్ట్ చేసాం కాబట్టి ఎయిమ్స్ ఎన్ని ఉన్నాయో మొత్తం ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మొత్తం ఇరవై ఎయిమ్స్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయన్నమాట. సో వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో దీంట్లో అసలు మనకి ఏ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఏ మెడికల్ కాలేజీలు లేవు అనేది దీని ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, ఒకవేళ మనం ఆల్ అని పెట్టేసి, ఓకే, ఇన్స్టిట్యూషన్స్ కూడా ఆల్ అని పెట్టేసి మనము ఎంబీబీఎస్ అని పెట్టి సబ్మిట్ చేసినట్లయితే ఇండియాలో ఉన్నటువంటి అంటే ఆల్ ఇండియా కోటాలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అన్ని institutions including AIIMS, JIPMER, universities అన్నీ దీంట్లోకి వచ్చేస్తాయి. సో అవన్నీ కూడా చూస్తే మనకి ఎన్ని ఉన్నాయి, four hundred and ninety two institutions ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. సో అయితే మరి ఇవన్నీ మనం ఎలా చూడాలి ఏంటి అని అంటే సింపుల్, ఇక్కడ మనకి సెర్చ్ బాక్స్ ఒకటి ఉంటుంది. దీంట్లో మనము సపోజ్ తెలంగాణ అయితే తెలంగాణ అని మీరు జస్ట్ టైప్ చేసినట్లయితే తెలంగాణ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా ఫిల్టర్ అయిపోతాయి ఇక్కడ. So E S I, Gandhi, Kakatiya, Osmania, Rajiv Gandhi government, Nizamabad, Mahabubnagar, Siddipet, Suryapet. Okay, so ఈ విధంగా మనకి మొత్తం ఇన్స్టిట్యూషన్స్ ఎన్ని ఉన్నాయి, ఓకే, తెలంగాణ నుంచి ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ ఆల్ ఇండియా కోటాలో ఉన్నాయని చూస్తే ముప్పై ఎనిమిది ఉన్నాయన్నమాట. మరైతే దీంట్లో మల్లారెడ్డి ఉన్నాయనంటే ఉన్నాయి, మల్లారెడ్డి కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి, మల్లారెడ్డి మల్లారెడ్డి. సో ఈ విధంగా ఉంటాయి. అయితే వీటిల్లో మరి ఫీజు ఎంత ఉంటుంది అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ది అక్కడ వ్యూ ప్రొఫైల్ అని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఒక చిన్న పీడిఎఫ్ పాపప్లో ఓపెన్ అవుతుంది. చూడండి ఇక్కడ annual fees of candidate thirty six lakhs అండి. ఓకే, ఇది ఆల్మోస్ట్ మన దగ్గర తెలంగాణలో తెలంగాణలో మనకి సి కేటగిరీకి ఎంత maximum twenty six lakhs per annum ఉంటుంది. బట్ ఇది యూనివర్సిటీ అవ్వడం వల్ల ఇది ముప్పై ఆరు లక్షలుగా వీళ్ళు ఫీజు ఫైనల్ చేశారనమాట. సో ముప్పై ఆరు లక్షలు కట్టగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఈ మల్లారెడ్డి యూనివర్సిటీలో జాయిన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అయితే ఇది ఇన్స్టిట్యూషన్ బెనిఫిట్ కోసము వాళ్ళు కాలేజ్ నుంచి యూనివర్సిటీగా మార్చుకున్నారు. ఇక అది వేరే విషయం, దాని గురించి మనము నెక్స్ట్ తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాము. సో ఇది మల్లారెడ్డి యూనివర్సిటీలో అయితే మనకి ఈ విధంగా ముప్పై ఆరు లక్షల ఫీజు అయితే ఉంది. రైట్. ఇంకొక యూనివర్సిటీ ఇంకోటి కూడా చూద్దాము, సేమ్ మల్లారెడ్డి వాళ్ళదే. దీంట్లో ఎంత ఉంది? దీంట్లో కూడా మనకి thirty six lakhs four thousand five hundred fifty three thirty six lakhs మీరు పే చేసే కెపాసిటీ ఉన్నట్లయితే, అంటే ఎవరైతే సి కేటగిరీకి ట్రై చేద్దాం అనుకుంటున్నారో మన దగ్గర సి కేటగిరీలో వచ్చేస్తుంది ఆల్మోస్ట్, లేదు మల్లారెడ్డిలోనే చేయాలి మనము అని అనుకుంటే మీరు డైరెక్ట్గా ఈ ఆల్ ఇండియా కోటాలో డీమ్డ్ యూనివర్సిటీస్కి రిజిస్టర్ చేసుకొని దాని ద్వారా మల్లారెడ్డి కాలేజీని సెలెక్ట్ చేసుకొని ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే తప్పకుండా మీకు సీట్ వస్తుంది. ముప్పై ఆరు లక్షల సంవత్సరానికి కట్టుకొని మీరు ఎంబీబీఎస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి ఫర్ ఎగ్జాంపుల్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అని మీరు ఇక్కడ సెర్చ్ బాక్స్లో టైప్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ఇన్స్టిట్యూషన్స్, ఏది ఆల్ ఇండియా కోటాలో ఉన్నటువంటి అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మొత్తం మనకి ట్వంటీ కాలేజెస్ వచ్చాయన్నమాట ఏపీ నుంచి. సో ఇవేంటి అనేది ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. గీతము, రంగరాయ, ఆంధ్ర మెడికల్, గుంటూరు మెడికల్, కర్నూలు మెడికల్, తర్వాత శ్రీ వెంకటేశ్వర వెంకటేశ్వర మెడికల్, స్విమ్స్, రాజీవ్ గాంధీ, సిద్ధార్థ, రిమ్స్. ఓకే, సో ఈ విధంగా మనకి మొత్తం దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ అయితే మొత్తం ఇవ్వడం జరిగింది. సో దీంట్లో గవర్నమెంట్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటిలో నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్స్ దీంట్లో ఉంటాయి. వాటికి చేసుకున్నట్లయితే మీరు ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే మీ ర్యాంకును బట్టి మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాంట్లో నార్మల్ ఫీజే ఉంటుంది కాబట్టి మీరు వాటికైతే ట్రై చేసుకోవచ్చు. మంచి ర్యాంక్ ఉన్న వాళ్ళకైతే తప్పకుండా దీంట్లో సీట్ వస్తుంది. సో నెక్స్ట్ మరి మనకి Telangana counselling already registration process start అయింది కాబట్టి దాని తర్వాత మనకి మెరిట్ లిస్ట్ రావాల్సి ఉంటుంది. ఆ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత, ఓకే, మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత then మనకి వెబ్ ఆప్షన్స్ అనేది ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. బట్ ఆల్ ఇండియా కోటాలో అలా కాదు. ఆల్ ఇండియా కోటాలో మీకు ఈరోజు నుంచి మీరు ఆప్షన్స్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇందాక చూపించాను కదా, ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మీరు లాగిన్ చేసి డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ కూడా చేసేసుకోవచ్చు, సారీ వెబ్ ఆప్షన్స్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇది దీని తర్వాత మనకి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే మీరు మన కింద వీడియో కింద కామెంట్స్లో అడగండి. దాదాపు ఆన్సర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాము. ఇన్ కేస్ మీకు ఏదైనా సర్వీస్ కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఆల్ ఇండియా కోటాకు కానీ, లేకపోతే తెలంగాణ కౌన్సిలింగ్ కానీ, లేకపోతే ఆంధ్ర కౌన్సిలింగ్ కానీ, ఇంకా వేరే ఏదైనా స్టేట్కి సంబంధించినటువంటి బి కేటగిరీ, సి కేటగిరీకి సంబంధించిన కౌన్సిలింగ్ కానీ, వీటన్నిటికీ సర్వీస్ ఏమైనా కావాలి అంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ దగ్గర నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టడము, ఇంకా ఏదైనా సర్వీస్ కావాలి అని అంటే మీరు కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి కాల్ చేయొచ్చు. లేదనంటే డైరెక్ట్గా ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయనట్లయితే మీరు వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టొచ్చండి, మాకు ఈ సర్వీస్ కావాలి అని చెప్పేసి. సో మీ డీటెయిల్స్ అన్నీ కూడా వాట్సాప్లో పెడితే మేమే మళ్ళీ మా మీకు కాల్ బ్యాక్ చేసి మాట్లాడతాము తప్పకుండా. సో ఇది మనకి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్. దీంతో పాటు ఇంకొక చిన్న అప్డేట్ ఏంటి అని అంటే, ఈ ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ start అయిన నేపథ్యంలో అసలు మనకి ఎన్ని సీట్లు ఉన్నాయి ఏంటి అనేది కూడా మన దగ్గర కొంత డేటా అయితే ఉంది, వచ్చింది. బట్ ఆ డేటాని నేను ఇంకా కొంచెం దీని మీద స్టడీ చేయాల్సి ఉందన్నమాట. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మ్యాక్సిమం నేను రేపే రేపు కానీ ఈరోజు ఈవినింగ్ కానీ నేను దీని మీద మొత్తం మీకు డీటెయిల్స్ అయితే అప్డేట్ చేస్తాను. సో ప్రస్తుతానికి ఇది కాసేపు పక్కన పెట్టుకున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి, ఆల్ ఇండియా కోటాలో మనకు ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఒక ఇది రావడం జరిగిందనమాట. ఎందుకు అని అంటే ఆల్ ఇండియా కోటాలో దాదాపు ఏడు వేల ర్యాంకు లోపు వస్తే ఎయిమ్స్లో సీట్లు దక్కే అవకాశం ఉంటుందన్నమాట. సో లాస్ట్ ఇయర్ ప్రకారం చూసుకున్నట్లయితే మన దగ్గర నుంచి తెలంగాణ నుంచి నూట పది మంది మాత్రమే ఉన్నారు. అయితే ఆ ర్యాంకు లోపు ఏడు వేల ర్యాంకు లోపు ఈ సంవత్సరం రెండు వందల మంది ఉన్నారు. అంటే దాదాపు తొంభై మంది ఎక్కువ మంది ఉన్నారు. సో ఈ తొంభై మందికి అటువంటి ఎయిమ్స్ లాంటి ఇన్స్టిట్యూషన్స్లో సీట్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అటు వెళ్ళిపోతారు. కాబట్టి ఈ తొంభై మంది మన దగ్గర తీసుకోరు సీట్, ఏది తెలంగాణ కౌన్సిలింగ్లో సీట్ తీసుకోరు, ఎయిమ్స్లో వస్తే ఇక్కడ తీసుకోరు కదా. సో అలాంటప్పుడు ఏమైంది, మనకి అక్కడ సీట్లు వచ్చాయి కాబట్టి ఇక్కడ మనకి సీటు ఇంకొక తొంభై సీట్లు ఎక్స్ట్రా రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. లాస్ట్ ఇయర్ బట్టి లాస్ట్ ఇయర్ దాదాపు మనకి మీ కేటగిరీని బట్టి కొంతమందికి వంద మందికి సీట్ వచ్చింది అనుకోండి, ఈసారి నూట పది మందికి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, కేటగిరీ వైజ్గా నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఆ విధంగా మనకి దాంట్లో అంటే సెవెన్ థౌజండ్ లోపల ఉన్న వాళ్ళు ఎయిమ్స్ ఎయిమ్స్లో సీట్ రావడానికి సెవెన్ థౌజండ్ దాకా ఉంటే బాగుం అంటే సీట్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ విధంగా లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కంపేర్ చేసుకున్నట్లయితే నైంటీ క్యాండిడేట్స్కి పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక ఇరవై ఐదు వేల లోపు ర్యాంకు వస్తే ఆల్ ఇండియా కోటాలో సీటు అంటే రిజర్వేషన్ బట్టి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దాంట్లో లాస్ట్ ఇయర్ మూడు వందల యాభై మంది ఉంటే ఈసారి నాలుగు వందల నలభై మంది ఉన్నారు. ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొక నైంటీ మెంబర్స్ పెరిగే అవకాశం ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకి ఇంకొక నూట యాభై నుంచి నూట ఎనభై సీట్ల వరకు ఆల్ ఇండియా కోటాలో సాధి సాధించే అవకాశం ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి కొంతమంది అటు వెళ్ళినట్లయితే ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చినట్లయితే ఆటోమేటిక్గా ఇక్కడ మన వాళ్ళకి కొంత సీట్లు పెరిగే పెరగడం ఇన్ the sense కొంత ఎక్కువ మందికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట, సీట్ వచ్చే అవకాశం.
ఛాన్స్ ఉంటుంది. సో ఇక ఫైనల్గా మనకి ఏంటంటే మొత్తం అసలు ప్రైవేటు అన్ని గవర్నమెంట్ యూనివర్సిటీస్ అన్నీ కలిపి లక్ష పదిహేను వేల తొమ్మిది వందల ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయన్నమాట ఈ సంవత్సరం. సో లాస్ట్ ఇయర్ కంటే కొన్ని తగ్గాయి, ఒక మూడు వేల దాకా తగ్గాయి. ఎందుకనంటే రీసెంట్గా మనం మాట్లాడుకున్నాం కదా, ఒక మూడు వేల సీట్లు ఈ సిబిఐ కేసుల వల్ల కొన్ని కాలేజెస్కి పర్మిషన్ రాలేదన్నమాట. దాంట్లో మన స్టేట్ నుంచి I mean Telangana state నుంచి ఫాదర్ కొలంబో కాలేజ్ ఒకటి ఉంది, దాంట్లో నూట యాభై సీట్లు పోయాయి మనకి, ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. సో అదేవిధంగా ఈ సంవత్సరం కొడంగల్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒకటి స్టార్ట్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. సో దానికి సంబంధించిన మొత్తము అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది, కానీ ఇంకా ఎన్ఎంసి నుంచి అయితే అప్రూవల్ రాలేదు. మేబీ సెకండ్ రౌండ్కి వస్తుందేమో అని చెప్పేసి ఒక అవకాశం ఉందని చెప్పేసి అధికార వర్గాలు మాట్లాడుతున్నాయన్నమాట. ఒకవేళ అవి కానీ వస్తే ఇంకొక యాభై సీట్లు పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది మనకి మొత్తంగా అంటే ఫాదర్ కొలంబో ద్వారా ఒక నూట యాభై సీట్లు పోయాయి అనుకుంటే మనకి మన వాళ్ళు సాధించిన అంటే తెలంగాణ స్టూడెంట్స్ టాపర్స్లో ఉండడం వల్ల వాళ్ళ ద్వారా ఇంకొక నూట యాభై నూట ఎనభై సీట్ల దాకా మనకి ఆల్ ఇండియా కోటా నుంచి వచ్చే అవకాశం ఉంది అని అంటే దాదాపు దీన్ని దాన్ని కొద్దిగా బ్యాలెన్స్ చేసుకునే అవకాశం ఉంది, ఆల్మోస్ట్ సేమ్ అయిపోతుంది. ప్లస్ ఇక్కడ కొడంగల్లో ఈ సీటు అంటే ఈ కాలేజ్ వచ్చినట్లయితే ఇంకో యాభై సీట్లు ఎక్కువ వచ్చినట్టే. సో ఆ విధంగా మనకి కొంత అడ్వాంటేజ్ అని అనుకోవచ్చు. సో ఇక మనకి బీబీ నగర్ ఎయిమ్స్ ఎట్లాగూ మన కౌన్సిలింగ్లో ఉండదు, దాన్ని పక్కన పెట్టేస్తే మనకి మొత్తము ఎనిమిది వేల నూట పదిహేను సీట్లు ఉన్నాయన్నమాట. అయితే కన్వీనర్ కోటా కింద మనకి ఐదు వేల ఐదు వందల సీట్లు ఉంటాయి దాదాపు. సో దానికి సంబంధించే నేను మొత్తం డేటా అంతా కూడా ఈ సంవత్సరం లేటెస్ట్గా తీస్తున్నాను. సో ఆల్ ఇండియా కోటాలో ఎన్ని ఉంటాయి, తెలంగాణలో ఎన్ని ఉంటాయి, government medical colleges, private colleges, తర్వాత అన్ఎయిడెడ్ మైనారిటీ యూనివర్సిటీస్, ఇవన్నీ కూడా నేను మొత్తం ఒక చిన్న డేటా అంతా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. వీటి ద్వారా మనకి అసలు ఎన్ని సీట్లు వస్తాయి, కేటగిరీ వైజ్ కూడా ఎన్ని వస్తాయి అనేది, ఎందుకనంటే మనకి ఆల్మోస్ట్ మీకు కేఎన్ఆర్యుహెచ్ఎస్ వెబ్సైట్ నుంచి సీట్ మ్యాట్రిక్స్ పెడతారు, బట్ స్టిల్ అది వచ్చేంత వరకు సరే కొంత యాంగ్జైటీ ఉంటుంది కదా అనేసి నేను కూడా దీని మీద కొంత వర్కౌట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఇది ఒకసారి కంప్లీట్ అయిపోగానే మీకు ఇమ్మీడియట్గా దానిపైన ఇంకొక వీడియోలో మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా మనకి ఏమైనా మీకు డీటెయిల్స్ డౌట్స్ కావాలి అని అంటే కింద కామెంట్స్లో రాయండి. లేదు అని అంటే మీకు ఒకవేళ పెయిడ్ సర్వీస్ ఏమైనా కావాలి వీటికి సంబంధించి కౌన్సిలింగ్, రిజిస్ట్రేషన్, వెబ్ ఆప్షన్స్, ఎటువంటి సర్వీస్ అయినా పర్వాలేదు, పెయిడ్ సర్వీస్ ఉంటుంది మన దగ్గర. సో కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి కాల్ చేయండి, లేదనంటే తప్పకుండా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మళ్ళీ మేమే మీకు కాల్ బ్యాక్ చేస్తాము. ఆల్ the best అండి. బట్ జనరల్ మాకు సీట్ వస్తుందా రాదా ఇట్లాంటి చిన్న చిన్న వాటికైతే మీరు దయచేసి కాల్ చేయకండి, ఎందుకనంటే మేము కూడా కొంచెం బిజీగా ఉంటాము, మా దగ్గర కూడా పేరెంట్స్ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాము. కాబట్టి మీకు అంత టైము కేటాయించలేకపోతే మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. బట్ మెసేజ్ పెట్టండి, కామెంట్స్లో రాయండి, ఏదైనా ఉంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
దయచేసి అర్థం చేసుకొని మీరు కొంచెం కోఆపరేట్ చేయాలని కోరుతున్నాను. సో ఆల్ the best అండి. Thank you, thank you so much. And మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. ఇది మాత్రం మీరు మర్చిపోకండి దయచేసి, ప్లీజ్. Thank you అండి.